Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి 26వ తారీఖు 8వ నెల 2025 మంగళవారం. ఈ అనంతపురం మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 300 రూపాయల నుంచి 450 రూపాయలు అయితే టాప్ రేటు పోతుంది. ఇది ఇవాళ అనంతపురం మార్కెట్ ధరలు.